గా చేసిన వాళ్ళు చాలా టాలెంటెడ్ గా చేశారండి. వారికి అందరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి రిఫరీలకు, ఇక్కడ వచ్చినటువంటి పీఈటీస్ కు వారందరికీ నేను ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము మా వినుకొండకి కబడ్డీ గేమ్స్ కావాలని కోరినప్పుడు వెంటనే ఇచ్చినటువంటి మరి స్టేట్ కార్యదర్శి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు. మంత్రి గారికి అలాగే స్టేట్ కార్యదర్శి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా చాలా క్రీడా స్ఫూర్తితోటి చాలా చక్కగా ఆడారు. అందుకు ఫైనల్స్ అయినటువంటి విన్నర్స్ అయినటువంటి బాయ్స్ గుంటూరు, అలాగే రన్నర్స్ అప్ వైఎస్ఆర్ కడప, ఈ రెండు జిల్లాలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి విన్నర్స్ రన్నర్స్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుతున్నా. చాలా బాగా టాలెంట్ ని ప్రదర్శించారు. అలాగే మహిళల్లో మరి స్టేట్ విన్నర్స్ గా అనంతపురం జిల్లా టాప్ వచ్చారు. వారికి ప్రత్యేక అభినందనలు. వారి మీద వీరోచితంగా పోరాడినటువంటి నెల్లూరు వారికి అభినందనలు తెలియజేస్తున్నా ప్రత్యేకంగా. ఆ విధంగా అలాగే నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ ప్రైజ్ సాధించిన వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. చక్కగా ఫ్లడ్ లైట్లు, అట్లాగే ఇక్కడ మ్యాట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి చక్కగా చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇందాక టీచరు ఇక్కడ భోజనాలు బాగున్నాయి, అరేంజ్మెంట్స్ బాగున్నాయి అని చెప్పేసి చెప్పడం మాకు ఎంతో ఆనందం అనిపించింది. ఇంకా బయట నుండి వచ్చినటువంటి పీఈటీలు ఇక్కడ మా మాస్టర్స్ కి ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలా బాగా చేస్తే బాగుంటుందో, ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో కొన్ని సూచనలు, చిన్న చిన్న లోటుపాట్లు కూడా తప్పనిసరిగా తెలియజేయండి. ఇంకోసారి నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఇంతకంటే బాగా నిర్వహించే విధంగా అందరికి ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే నేను చెప్పాను, నేను కబడ్డీ ప్లేయరు, నా పక్కన ఉన్న మక్కన మల్లికార్జున గారు కబడ్డీ ప్లేయరు, అలాగే లీలావతి గారు స్పోర్ట్స్ అవార్డు తీసుకున్నారు. జావలిన్ లో కూడా షార్ట్ పుట్ జావలిన్ లో లీలావతి గారు అవార్డు తీసుకున్నారు. షకీలా గారు గేమ్స్ లో ఉన్నారు. ఈ విధంగా వేదిక మీద ఉన్న వాళ్ళు చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి మిమ్మల్ని చూస్తా ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి గేమ్స్ జరగాలని కోరుకుంటూ ముఖ్యంగా నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలండి. అన్ని స్కూల్స్ లో పీఈటీని ఇచ్చారు. నాకు పీఈటీస్ అంటే చాలా ఇష్టం అండి. స్కూల్లో క్రమశిక్షణ నేర్పాలన్నా, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తీసుకురావాలన్నా పీఈటీస్ పాత్ర చాలా కీలకంగా ఉంటుందండి. హెచ్ఎం గారు, పీఈటీ వీళ్ళిద్దరు కోఆర్డినేషన్ ఉంటే ఏ స్కూల్ అయినా బాగా అందరు టీచర్ల సహకారం తీసుకుంటారు, అంత సక్సెస్ ముందుకు వెళ్తుంది. ఈ సందర్భంగా పీఈటీస్ గా అందరు ప్రతి స్కూల్లో పీఈటీస్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రభుత్వ బడిలో చదువుకునే పేద విద్యార్థుల కోసం 16,347 టీచర్స్ పోస్టులు భర్తీ చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, మంత్రి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గతంలో 5 ఏళ్ళు చూసాం, ఆడదాం ఆంధ్ర అన్నారు. కనీసం ఆడుకోవడానికి ఒక వాలీబాల్ లేదు, ఒక బ్యాడ్మింటన్ బాల్ ఇవ్వలేదు, బ్యాట్ ఇవ్వలేదు. బ్యాట్ ఇవ్వకుండా ఆడదాం పాడదాం అన్నారు, ఏ ఉపయోగం లేదు. ఈ రోజు ఒక్కొక్క స్కూల్ కి 30,000 చొప్పున నారా లోకేష్ గారు స్పోర్ట్స్ కిట్ అందజేస్తున్నారు. నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి స్కూల్ కి ఈ స్పోర్ట్స్ కిట్స్ రాబోతుంది. అలాగే స్కూల్లో, విద్యాలయాల్లో ఒక వినూత్నత్వాన్ని తీసుకొస్తూ గొప్పగా గొప్ప నాయకత్వ లక్షణాలని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దాలనే లక్ష్యంతో నారా లోకేష్ గారు ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా గ్రామ సీమల అభివృద్ధికి చాలా కష్టపడుతున్నారు. పల్లె పండుగల పేరుతో ఈరోజు గ్రామాలను అభివృద్ధి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్ష ఒకటే, స్వర్ణాంధ్రప్రదేశ్ మనం సాధించాలి 2047 కల్లా. అందుకోసం ఈరోజు మనందరం కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అలాగే దాంతో పాటు ఆనందంగా ఉండాలి. ఆనంద ఆంధ్రప్రదేశ్ సాధించాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించాలి. తలసరి ఆదాయం ఒక్కొక్క కుటుంబానికి 55 లక్షలు ఉండే విధంగా, ప్రతి కుటుంబం నుండి ఒక పారిశ్రామికవేత్త వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి చంద్రబాబు గారు కృషి చేస్తున్నారు. దాంతోపాటు P4 విధానం తీసుకొచ్చి కనీసం ఇల్లు సెంటుని దత్తత తీసుకోమని, మరి బంగారు కుటుంబాలని, పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలని చెప్పేసి మార్గదర్శులు ముందుకు రమ్మని చెప్పి కోరారు చంద్రబాబు గారు. మా నియోజకవర్గం ముందుకొచ్చిన మార్గదర్శులందరికీ అభినందనలు తెలియజేస్తూ పేదరిక నిర్మూలన కోసం అందరూ భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ, నేటి చిన్నారులు ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ఈ గేమ్స్ కబడ్డీ గేమ్లు ఆడే వాళ్ళు భవిష్యత్తులో నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో మీరు ఆడాలి, ఎదగాలి. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ కి స్వర్ణ పతకాలు సాధించిన దాంట్లో మీరు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.